Satya in one ఛానల్కి స్వాగతం. మనం ఫ్రైడ్ ఇడ్లీ తయారు చేసే విధానం చూద్దాం. స్నాక్స్ ఐటెం కింద కూడా ఉంటుంది. ఇడ్లీని నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకుని ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ మైదా పిండి తీసుకున్నాం. ఒక మూడు స్పూన్లన్నర కార్న్ఫ్లవర్ కూడా తీసుకున్నాం. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. సరిపడా కారం కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాం. పెరుగు కూడా వేసుకున్నాం. బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకుని బాగా పలుచగా కలుపుకోవాలి. ఇలా వచ్చింది. మనం ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం. ఇడ్లీ ముక్కల్ని దీంట్లో వేసుకుని మనం పకోడీలు వేసుకున్నట్టుగా మనం వేసుకోవాలి. స్నాక్స్కి కానీ మనం టిఫిన్ కింద కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ముక్కల్ని వన్ బై వన్ వేసుకోవాలి. బాగా కలర్గా వచ్చినాయి, బాగా ఫ్రై అయినాయి. మనం బౌల్లో తీసుకుంటున్నాం.
ఇలా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. మనం ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాం. కరివేపాకు, మనం ఫ్రై చేసుకుంటున్నాం. కొద్దిగా పసుపు, సరిపడా కారం బాగా కలుపుకొని పెరుగు కూడా వేసుకుంటున్నాం. గరం మసాలా కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా వాటర్ కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నాం. మనం ఇడ్లీ ముక్కల్ని వేసుకోవాలి. మనం మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అవి దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఫ్రైడ్ ఇడ్లీ తయారైంది. బాగా కలుపుకొని ఫ్రైడ్ ఇడ్లీ తయారైపోయింది. మనం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాం. చాలా బాగా వచ్చినాయి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.